ఆయన కదా పిఆర్ఓ.
చూడు.
నిన్నటి రోజు అనగా వీరు పలానా వాళ్ళు వచ్చి ఇతను చేస్తున్నారని ఒక స్క్రిప్ట్ కొట్టి అంతే కదా. ఎవిడెన్స్ is must. నీ పరిధిలో చూద్దాం. ఇది తీసుకున్నావా?
నూట యాభై మూడు.
వన్ ఫిఫ్టీ త్రీలో వీళ్ళకి.
ఒక సబ్జెక్ట్ ఉంది.
అంత పేదోళ్ళే నా.
పెద్ద ఓబులేసు నా పేరు. ఎవరో వచ్చి జెండాలు పాతినారు. మాది సాగు పర్మిషన్ ఉంది.
నేను పదిహేను
పదిహేను మంచి చేస్తానే ఉండాము. నాకు ఆరోగ్యం బాగాలేక ఈ సగాలకు రాలేదు, కాలు ఇరిగింది. ఇది మళ్ళీ జెండాలు అని పాతినారు సార్ వాళ్ళు.
నాకు నలుగురు.
ఆ, సాగు పర్మిషన్ ఉంది సార్.
ఓకే.
ఇరవై ఏళ్ళు అవుతాను సార్. నాయన చేయబట్టి మళ్ళీ మేము చేస్తున్నాము.
Ravi, labour right protection forum జిల్లా అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఇక్కడ గత కొంతకాలం కిందట ఓబులేస్ అనే వ్యక్తికి రెండు వేల పదిహేడులో ఒక సర్వేరు కేటాయించిన స్థలము ఆయన సంతకం చేసి సీలేసి ఇచ్చారు. మరి ఆ ఆధారంతో ఆయన ఏం చేశాడంటే ఒక షెడ్డు కట్టించుకొని దీంట్లో ఉన్నాడు. కొంతకాలం అతనికి ఆరోగ్యం బాగాలే, యాక్సిడెంట్ అయిన దానివల్ల అతను ఇక్కడికి రాలేకపోయినాడు. కంప చెట్లు పెరిగినాయి. మరి ఇక్కడ లోకల్ లీడర్ల సపోర్ట్తో మరి కొంతమంది ఒకటి ఇక్కడ ఈ స్థలం ఖాళీగా ఉందని జై భీమ్ అనే పార్టీ వాళ్ళు జెండాలు నాటి క్లీన్ చేయడం జరిగింది. నిన్న విఆర్ఓ గారు తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి వాళ్ళని ఆపమని చెప్పారంట. మరి విఆర్ఓ గారు వాళ్ళకి ఏం చెప్పారో మరి తెలియదు మనకు. అయితే ఇక్కడ పేద ప్రజలు ఎందుకు ఇలాగ కొట్టాలేస్తున్నారో మనకైతే అర్థం కావడం. ప్రభుత్వాలేమో స్థలాలు కేటాయిస్తాము, తర్వాత ఇల్లు నిర్మిస్తాము, ఇంత డబ్బు ఇస్తాము, కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి ఇంత నిధులు ఇస్తామని చెప్తున్నా కూడా పేదవాళ్ళు మళ్ళా ఇంకా కొట్టాలేస్తున్నారంటే ఇది ఒక వ్యాపారంగా లోకల్ రాజకీయ నాయకుల కింద పనిచేసే వాళ్ళు వాళ్ళు అనుకూలంగా మలుచుకోవడానికి ఇది ఒక వ్యాపారంగా చేస్తున్నారు. పేద పల్లెలకు ఇచ్చిన లేఅవుట్లు వేసిన ఇచ్చిన ప్లాట్లు కూడా కబ్జాదారుల చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి. అది కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినా కూడా ఎంఆర్ఓ విఆర్ఓ గారు అన్ని ఆధారాలు ఉండి స్టేట్మెంట్ ఉండి రికార్డులో ఉన్న పేపర్లు చూపించినా కూడా కబ్జాదారులకు లోకల్ నాయకులకే సపోర్ట్ చేసి వాళ్లకు అన్యాయం చేస్తున్నారు. ఈ విధంగా పేదలకు ఇచ్చిన పట్టాలని తీసు ఇచ్చి ఇచ్చినట్లు ఇచ్చి రాజకీయ నాయకుల కింద పనిచేసే వాళ్ళు వాళ్లకు ఏ ఆధారం లేకుండా మీరు ఎందుకు కట్టుకోలేదు అని వాళ్ళకు చెప్పి తర్వాత వాళ్ళ దగ్గర ఏమీ ఆధారం లేకుండా ఎంఆర్ ఆఫీస్కి వాళ్ళు పోతే వాళ్ళకి ఏమీ తెలియదు, ఒక అర్జీ పెడతారు. అక్కడ విఆర్ఓ మీకు నమోదు కాలేదని ఒక స్టేట్మెంట్ ఇచ్చేసేస్తారు. ఈ పేదలకు అన్యాయం చేసేస్తున్నారు. ఆ విధంగా వీళ్ళు కొట్టాలేయాల్సి వస్తుంది. ప్రభుత్వాలు దీన్ని గుర్తించి నిజమైన లబ్ధిదారులు ఎవరో వాళ్ళకు నిజంగా ఇల్లు కట్టించి వాళ్ళ స్థలాలు ఇవ్వకుండా ఇల్లు కట్టించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే ఆ ఇల్లు వాళ్ళకి ఇది అవుతుంది. పేదలకు ఇచ్చిన పట్టాలు ఒకవేళ అతనికి చేతకాకనో ఇబ్బంది కలిగో ఆ పట్టా అమ్మేసుకుంటే అతనికి మళ్ళా అనుకూలంగా ఒక ఇల్లు కేటాయించిన తప్పేం లేదు. ప్రభుత్వాల భూములు చాలా ఉన్నాయి. ఇక్కడ ఇలా వేయకుండా ఉండడానికి ప్రభుత్వాలు ముందుకు రావాలి. వచ్చి ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎన్నో ఎకరాలు కొనిపెట్టి రిజర్వ్ చేసి ఉన్నారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో సచివాలయాల్లో అర్జీలు పెట్టుకుంటామంటే చాలామంది పెట్టుకున్నారు. మరి వీళ్ళు కూడా అర్జీలు పెట్టుకోకుండా ఇక్కడికి వచ్చి కొట్టాలేయడానికి కారణం ఏమంటే లోకల్ నాయకులు దీన్ని కబ్జా చేసి వాళ్ళ పేర్లు చెప్పి ఎస్సీలకు ఇచ్చిన భూమిలోనే ఎస్సీలోనే పురమాయించేసి వాళ్ళకు వాళ్లకు పెట్టి వీళ్ళు లబ్ధి పొందే మార్గాలు ఎక్కువ చేస్తా ఉన్నారు. ప్రభుత్వం దృష్టికి మేము తీసుకుపోయినా కానీ ఎమ్మెల్యేలు ఏం మాట్లాడతారంటే, అయ్యా మా కార్యకర్తల దగ్గరికి పోండి, ఆ మీటింగుల్లో మా కార్యకర్తలు వస్తే పని చేసి పెట్టండి అని చెప్పి వాళ్ళు మీటింగుల్లో డైరెక్ట్గా అధికారులకు చెప్పడం వలన వాళ్ళు దాన్ని ఉపయోగించుకొని ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు. దీన్ని పరిశీలించి పేద ప్రజలకు న్యాయం చేసి వాళ్ళను అవగాహన కల్పించి వాళ్లకు నిజమైన లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చి వాళ్ళను అవి మళ్ళా కబ్జా కాకుండా గురి కాకుండా ఎవరైనా అన్యాయం జరిగితే వాళ్ళకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వమని డైరెక్ట్గా స్పందన ద్వారా ఇస్తే కబ్జాదారులు అనుకూలం లేకుండా జరుగుతుంది. ఇది పరిశీలన చేసి ఇక్కడ ఈయన ఈ ఓబ్లేస్కి ఇచ్చిన ఈ ఎకరా స్థలం అతనికి ముగ్గురు ఆడపిల్లలు, కాలు ఇరిగి యాక్సిడెంట్ అయింది, అతనికి ఆధారం అది ఒకటే, అతనికి న్యాయం చేయాలని చెప్పేసి నేను మీడియా ముఖంగా ఇచ్చేస్తున్నాను. ఈ సమస్యల మీద కలెక్టర్ గారి ముందుకు దృష్టికి తీసుకొని వచ్చి రెవెన్యూ ఆఫీసులో పోలీస్ డిపార్ట్మెంట్లో ఏమి జరుగుతుంది, పేదలకు ఎలా అన్యాయం చేస్తున్నారని కూడా నా దగ్గర డేటా ఉంది, వాళ్ళు ఎలా పనిచేస్తున్నారన్న ఆధారాలు కూడా ఉన్నాయి. కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్ళి వాళ్ళ ప్రజలకు న్యాయం చేసే విధంగా నేను పోరాడుతాను. ఇక్కడ ఇక్కడ షెడ్ ఓబ్లేస్ అనే అతనుకు రెండు వేల పదిహేడులో సర్వేరు ఆయన ప్రతాప్ రెడ్డి గారు ఒక డాక్యుమెంట్ ఇచ్చారు, సీలే సైన్ చేసి. అప్పటి నుంచి ఇతను ఇక్కడ క్లీన్ చేసుకొని కొంత ఏదో కొర్రలు సొద్దలు వేసుకునేవాడు. గతం రెండు సంవత్సరాల కింద అతనికి యాక్సిడెంట్ అయ్యి ఈ సైట్లోకి రానందువలన ఈ కంప చెట్లు పెరిగినాయి. దీన్ని అదునుగా చూసుకొని లోకల్ నాయకులు ఎస్సీలనే రెచ్చగొట్టి ఆ స్థలంలోకి దించినారు. మరి ఇక్కడికి వచ్చే వాళ్ళను అవగాహన విఆర్ఓ గారు మరి ఏం చెప్పారో తెలియదు. వాళ్ళకి అవగాహన కల్పించి మీకు ఇల్లు లేకపోతే మేము ఇస్తాం, స్థలాలు లేకపోతే ఇస్తామని చెప్పి సచివాలయంలో అర్జీ పెట్టమని చెప్పకుండా మరి ఏం చేస్తున్నాడో ఆయన మనకైతే తెలియదు. ప్రభుత్వం బాధ్యత తీసుకొని విఆర్ఓ గారు వీళ్ళకి అవగాహన కల్పించి సచివాలయంలో అప్లై చేసుకోమని చెప్పాలని కోరుతున్నాను నేను.
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. అందరికీ నమస్కారం. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.